Hi friends, welcome to my channel Sowjanyalagadapati.
Hi friends, ఏంటంటే చెప్పాను కదా మళ్ళీ క్లీనింగ్ అయిపోయిన తర్వాత ఒకసారి మా హోమ్ టూర్ తీస్తాను అనేసేసి, ఇదిగోండి ఫైనల్గా మా ఇల్లు అయితే ఇదనమాట. మా సొంత ఊర్లో మా ఇల్లు లుక్ ఇలా ఉంటుంది, హైవే మీద అనమాట. ఇల్లు వచ్చేసేసి హైవే మీదే ఉంటుంది. సో ఇలా హైవే మీద ఉంటుంది. ఇదైతే మా ఇంట్లో ఇల్లు, ఇక్కడ వ్యూ ఇలా ఉంటుంది. మొత్తం క్లీనింగ్ చేయించేసాను. చాలా రోజులు ఇక్కడ ఉండం కదా, అందుకని బాగా గడ్డి బాగా పెరుగుతుంది. మొత్తం క్లీనింగ్ అయిపోయింది, ఏ చెట్లు ఉంచలేదు. నేను ఒక్క నిమిషం లోపలికి వెళ్ళి బయటకు వచ్చేసరికి మల్లె చెట్లు, విరజాజి చెట్లు, మందార చెట్లు కూడా కొట్టేశారు. ఒక్క కరివేపాకు చెట్టే ఉంచారు ఫైనల్గా. ఇదనమాట. ఇదిగోండి మెయిన్ గేట్, కార్ రావడానికి కార్ పార్కింగ్ కూడా ఇక్కడ బాగుంటుంది. ఇక్కడ ఇదిగోండి సపోటా చెట్టు, ఇది చిన్న గేటు, సపోటా చెట్టు ఇలా ఉంటుంది. ఇదంతా ఖాళీ ప్లేస్, కార్ పార్కింగ్ ఈ చివరి నుంచి ఆ చివరి వరకు పెట్టేసుకోవచ్చు. ఇదిగోండి ఇక్కడ ఒక పొయ్యి, అంటే పల్లెటూరులో ఎలా ఉంటుందంటే పొయ్యి ఉంటుంది కదా, మేమైతే ఇక్కడ ఉండట్లేదు కాబట్టి పొయ్యి, అక్కడ బట్టలు ఉతుక్కోవడానికి వాషింగ్ ఏరియా. ఇదంతా సపోటాకి చెట్లు అయితే భలేగా సపోటాలు బోల్డ్ ఉన్నాయి, చెట్టు నిండా సపోటా కాయలు అయితే ఉన్నాయి. ఇది చిన్న గేటు, దీంట్లో నుంచి మెయిన్ ఇంట్లోకి ఎంట్రీ అనమాట. ఫైనల్గా ఇది వ్యూ. స్టీల్ గ్రిల్స్ ఇవన్నీ పెట్టి చేసుకున్నాము, అంతా చేసుకున్నాము. కాకపోతే ఉండలేకపోతున్నాం అని ఒక్క ఫీల్ ఉంటుంది తప్ప. ఇదిగోండి ఇంటి ముందు మోటార్, బాదాం చెట్టు. ఇటువైపు నుంచి కూడా ఉత్తర ద్వారం ఉంది. మాదైతే వచ్చేసేసి తూర్పు ద్వారం ఇల్లు, ఈస్ట్ ఫేసింగ్. సో ఇటు నుంచి కూడా ఇంట్లోకి ఎంటర్ అవ్వచ్చు. వేస్ట్ సామాగ్రి అంతా ఇక్కడ వేసేసుకున్నాం మొత్తం. బయట ఒక వాష్రూము, బాత్రూమ్ ఉంది. ఇక సో ఇప్పుడు ఇంట్లోకి వెళ్ళిపోదాం. ఇట్లా హైవే మీద ఇల్లు ఉంటుంది. మేమైతే వచ్చినప్పుడల్లా ఇక్కడ కూర్చుంటాం, చైర్స్ వేసుకొని, మంచి టైం పాస్ అయిపోతుంది. ఇది పైకి వెళ్ళడానికి మెట్లు, ఇటువైపు వెళ్ళడానికి ఇదనమాట. బాల్కనీలోకి అటు అటువైపు వెళ్ళిపోవచ్చు. ఇక్కడ కొంచెం ఖాళీ ప్లేస్ ఉంటుంది, ఇన్వర్టర్ ఉంటుంది. ఇక్కడ చిన్న చిన్న సామాన్ అంతా మెట్ల కింద స్టోర్ చేసుకుంటాం. మెయిన్ ఇంట్లోకి ఎంట్రీ అనమాట, మెయిన్ డోర్.
మెయిన్ డోరు ఎంటర్ అయిన తర్వాత ఎల్ షేప్ హాల్ వస్తుంది. మేము ఇక్కడ ఉండం కదా. ఇదిగోండి లైట్స్ అన్నీ కూడా ఆన్ చేశాను, సీలింగ్ లైట్స్. సో ఎక్కువ సామాన్ ఉండదు, మొత్తం ఎంటీగా కనిపిస్తుంది. నిన్ననే ఇల్లు క్లీన్ అయింది కాబట్టి చాలా నీట్గా ఉంది అంతా. ఇక్కడ కూడా ఏవో చిన్న పటాలు ఉన్నాయి, అవి మాత్రమే. ఇదిగోండి చైర్స్, ఇట్లానే మేము వచ్చినప్పుడు కూర్చోడానికి ఉండాలి కదా చైర్స్. అక్కడ ఒక చైరు, ఇక్కడ ఒక టూ చైర్స్, బెడ్రూమ్లో ఒక చైర్ ఉంటుంది. ఇదిగోండి హాల్ అయితే ఇలా ఉంటుంది మెయిన్. ఇదిగోండి ఈ కర్టెన్స్ ఫుల్గా అనమాట. కొంచెం ఎండ ఎక్కువ ఉంటే ఎండ ఎక్కువ లోపలికి రాకుండా ఉండాలని మందంగా తీసుకున్నాము కర్టెన్స్. శాండ్లియర్ ఇంకా చేంజ్ చేస్తే పాటలు కూడా వస్తాయి, రంగులు రంగులు వస్తాయి. పాటలు ఎందుకు అనేసి నేనే పెట్టలేదు, జస్ట్ సీలింగ్ లైట్స్. హైవే మీద ఇల్లు కదా, పద్దాకలేదో బండ్లు వస్తూ ఉంటాయి. అది డైనింగ్ హాల్. ఇక్కడ మాకు ఫ్రిడ్జ్, మా మామయ్య గారు, మా అత్తయ్య గారు వాళ్ళు ఉన్నారని మేము ఇల్లు స్టార్ట్ చేసాం. బట్ అనుకోకుండా ఇద్దరు అలా అయిపోయింది. ఇది వచ్చేసేసి సెకండ్ బెడ్రూము. సెకండ్ బెడ్రూమ్లో కొంచెం అంటే యాక్చువల్లీ నిన్నటి వరకు షెల్ఫ్లన్నీ ఖాళీగా ఉండేవి. ఏం చేశానంటే సన్ సైడ్ మీద సామాన్ అంతా తీసేసేసి కడిగి షెల్ఫ్లకి పెట్టేసాం ఫైనల్గా. మళ్ళీ సామాన్ సన్ సైడ్ మీదకి ఎక్కించలేదు. ఇది చెప్ పురాతనమైన జాడీలు. మా అత్తగారు ఉన్నప్పుడు పచ్చళ్ళన్నీ జాడీల్లో పెట్టేది. ఇప్పుడు మనమైతే జాడీలని హ్యాండిల్ విత్ కేర్ మనం వాడట్లేదు. ఇక్కడ ఉండట్లేదు కదా, అంతా అలా ఉంటాయి. రైస్ బ్యాగ్స్ మేము ఇక్కడ మాకు ఇక్కడ నుంచే వస్తాయి అన్నమాట రైస్ బ్యాగ్స్. ఇక్కడ స్టోర్ అవుతాయి. ఊరు వచ్చినప్పుడల్లా ఒక బ్యాగ్ తెచ్చుకుంటాము. అదే ఇక్కడ ఉంటే అది కూడా మేము వచ్చినప్పుడల్లా పరుపులు వేసుకొని పడుకుంటాం అన్నమాట. ఇది ఒక స్టాండ్ ఇలాగా. ఇవి చిన్న మంచాలు, వెనకటికి వారి మంచమే కానీ చిన్న మంచాలు పిల్లలకి. ఈ బెడ్రూమ్కి వాష్రూమ్ వచ్చేసేసి ఇక్కడ వస్తుంది. యాక్చువల్లీ కబోర్డ్ పెట్టించుకుంటే ఇక్కడ ఇదంతా కబోర్డ్ చేపిద్దాము అనుకున్నాము, బట్ మేము ఇక్కడ ఉండట్లేదని చేయించట్లేదు. ఇక్కడ ఒక వాష్ ఏరియా అనమాట, సారీ బాత్రూమ్. ఇక్కడ ఒక కిటికీ, ఇక్కడ ఒక విండో ఉంది. ఈ రూమ్ ఈ రూమ్ సీలింగ్ లైట్స్ అంటే పింక్ కలర్ కదా, పింక్కి ఆపోజిట్ గ్రీన్ అయితే బాగుంటుంది అనేసి కర్టెన్స్ గ్రీన్ తీసుకున్నాం లుక్ పర్పస్. ఒక్కొక్క రూమ్కి ఒక్కొక్కటి డిజైన్ చేసుకున్నాం. సో నెక్స్ట్ మళ్ళీ డైనింగ్ హాల్లోకి హాల్లోకి అయితే ఈ కర్టన్స్ అన్నీ ఇదే కలర్స్ తీసుకున్నాం. మ్యాక్సిమం మెయిన్ అంటే పెద్ద కర్టన్స్ అన్నీ ఈ కలర్ తీసుకున్నాం. ఇది దేవుడి గది. అక్కడ ఒక మూడు పెట్టేశాను. దేవుడి గదిలో లైట్ వేసలేదు. ఇది కూడా మేము కట్టించుకున్నాము, కావాలని పాలరాతితో కట్టారు. మా ఇంట్లో మా ఊర్లో దేవుడి గది సామాను అంతా ఉంటుంది. ఇత్తడి చెంబులు, పురాతన కాలం కదా. నెక్స్ట్ ఇక దీనికి ఎదురుగానే మాస్టర్ బెడ్రూము. ఎందుకంటే మొత్తం అన్నీ ఖాళీగా కనిపిస్తాయి, ఎందుకంటే ఇక్కడ మేము ఉండట్లేదు కదా, అందుకని. డైనింగ్ హాల్లో ఇది గ్లాస్ వేర్, డైనింగ్ హాల్లో తీసుకున్నాం అన్నమాట. సో ఇక్కడ ఓపెన్ కిచెన్ అనమాట మాకు. ఇక్కడ ఓపెన్ కిచెన్ పెట్టేసేసుకున్నాము. వంటగది, వంటగదిలో వాటర్ వాటర్ తాగడానికి అన్ని ఫెసిలిటీస్ అయితే అరేంజ్ చేసుకున్నాం, కానీ మేమైతే ఉండట్లేదు అంతే. ఇక్కడ ఉండటానికి gas stove, mixie, rice cooker. వచ్చినప్పుడల్లా ఇక్కడ దగ్గరలో వాటర్ can ఉంటుంది, వాటర్ క్యాన్తో వాటర్ తెచ్చేసుకుంటాము. ప్లేట్స్ ఉంటాయి. ప్లేట్స్ కూడా ఏంటంటే అవి అనుకోకుండా బయటికి తీసాను, యాక్చువల్లీ అవి కూడా బయట ఉండవు. ఇక్కడ మా ఇంట్లో ఇలా రమ్ములు ఉన్నాయన్నమాట, ఒక రెండు వెనకటికి ఇవి బియ్యం రమ్ములు. వీటిల్లో నేను స్టోర్ చేసేస్తాను అనమాట. సామాన్ అన్నీ వీటిల్లో ఉంటాయి, ఒక్కటి కూడా నాకు బయట కనిపించదు మ్యాక్సిమం. ఇవన్నీ నిన్న నేను వచ్చి తీసాను ఇవన్నీ. ఈ గ్లాసులు ఇవి కూడా మ్యాక్సిమం ఈ రమ్ముల్లో పడేస్తాను, డస్ట్ నిండదనమాట. వచ్చినప్పుడల్లా easy to cook, easy to అని వియర్ అన్నట్టు ఫాస్ట్గా యూస్ చేసుకోవడానికి. ఈ కొంచెం ఏంటంటే బయట ఉంటాయి ఏదో చిన్న చిన్నవి. సన్ సైడ్ కూడా చాలా పెద్దది, ఇక్కడికి వస్తే స్టోరేజ్కి బాగుంటుంది. ఇడ్లీ పాత్ర ఇదిగోండి. ఇక్కడ నుంచి మాస్టర్ బెడ్రూమ్, సీలింగ్ లైట్స్. ఇదిగోండి మా సీలింగ్, డైనింగ్ హాల్ సీలింగ్ ఇది.
ఎల్ షేప్ హాల్లోనేమో ఈ సీలింగ్ అనమాట, సీలింగ్ డిజైన్. సో ఇదిగోండి ఇక్కడ నుంచి నేను మాస్టర్ బెడ్రూమ్లో నుంచి బయట ఎవరు వస్తున్నారని చూస్తే కనిపిస్తుంది అనమాట. మొత్తం ఖాళీగా ఉంది ఇల్లు అయితే ప్రజెంట్. ఇది మాస్టర్ బెడ్రూమ్ ఇప్పుడు వెళ్ళేది. మ్యాక్సిమం మంచాలు ఏంటంటే ఇక్కడ మేము ఉండం కదా, నార్మల్గా ఈ మంచాలే ఉన్నాయి. మేము వచ్చినప్పుడల్లా ఇవి ఏమంటారు నవారి మంచాలు తెలుసు కదా అందరికీ. నవారిలో కూడా వైట్ నవారి మంచం, నార్మల్ నవారి మంచం. ఇవి ఫోర్ బై సిక్స్ మంచం అయితే ఉంది. మా పాప అలసిపోయింది, పడుకుంది. అన్నీ ఉన్నాయి అరేంజ్మెంట్స్ అన్నీ. ఇదిగోండి సీలింగ్ లైట్స్, సీలింగ్ డిజైన్ వచ్చేసేసి ఇదనమాట. ఇది master bedroom, master bedroom ceiling, master bed మొత్తం సీలింగ్ ఇది. సో ఇక్కడ అదే చెప్పాం కదా, అత్తయ్య మామయ్య ఉండేవాళ్ళు అప్పట్లో. ఏసీ ఫిట్ చేసాము ఈ రూమ్కి. మా సామాన్ అన్నీ అదిగో ఇందాక సెకండ్ బెడ్రూమ్లో చూపించాను కదా, ఇక్కడ ఉండేవి ఇంతకుముందు మొత్తం ఇలా కవర్లలో ప్యాక్ చేసి ఉండేవి. అవన్నీ కడిగి అవతల రూమ్లో సర్దేసేసాను అనమాట. గ్రైండర్ ఇక్కడ ఎక్కువ వాడట్లేదని అన్నీ ప్యాక్ చేసి పైన పెట్టేసేసాను. గ్రైండరు, డైనింగ్ సెట్, ఇవన్నీ గ్లాస్ వేర్ ఐటమ్స్ ఏంటంటే ప్యాక్ చేసి పైన పెట్టేసేసాము. అవన్నీ ఇత్తడి సామాను పెద్ద పెద్ద వంటకాలకి వాడతాం కదా అలాగా. ఇవిగోండి టెడ్డీ బేర్స్, చూడటానికి భలే బాగున్నాయి కదా టెడ్డీ బేర్లు. ఇక్కడ కొన్ని సామాను ఇంకా అంటే నిన్న కడిగిన ఇంకా ఒక సంచిలో వేసి ఇవన్నీ మళ్ళీ పైన సదరాలి ప్రస్తుతానికైతే. ఇగోండి నేను ఊరు వెళ్ళిపోతాను కదా, అప్పుడు ఏంటంటే ఇగో పాత నైటీలు ఉన్నాయి కదా, మొత్తం అన్ని బట్టలు మడతేసుకొని నైటీలతో ఇలా నేను స్టోర్ చేసేస్తాను ఇక్కడ. ఇవన్నీ దుప్పట్లు, దుప్పట్లకు కూడా నైటీలు కప్పేసేసి ఇలా పెట్టేసేస్తాను. ఈ బెడ్రూమ్కి వచ్చేసరికి నేను బ్రౌన్ కలర్ తీసుకున్నాను సీలింగ్. ఈ ప్లేస్లో ఖాళీ ఉంచుకున్నాం యాక్చువల్లీ. ఇక్కడ కబోర్డ్ వస్తే ఇక్కడ వస్తుంది. ఇక్కడ ఈ బెడ్రూమ్కి కూడా ఇలాగే కొంచెం ఉంచేసాము. బయటకు వస్తే ఇదిగోండి దేవుడి గది. మా ఫ్రిడ్జ్ నా అంత ఎత్తు ఉంటుంది నా ఫ్రిడ్జ్. మాకైతే భలే టైం పాస్ అయిపోతుంది అని చక్క ఇక్కడ. కాకపోతే చేసుకున్న వాళ్ళకి భలే ప్లేస్ ఉంటుంది ఫుల్గా. ఎందుకంటే ఇటువైపు ఉత్తర ద్వారం నుంచి వచ్చేస్తే మళ్ళీ ఇక్కడ అనమాట. చూడటానికైతే అసలు చేసుకోవడానికి మొత్తం ఏంటంటే మోటార్ ఇప్పుడే నేను జస్ట్ వాటర్ వాష్ చేస్తాను, డస్ట్ లేవకూడదని నిన్న క్లీన్ చేశారు కదా, ఇప్పుడే మోటార్ వేసేసి మొత్తం వాటర్ క్లీనింగ్ చేసేసాను. అయిపోయింది. గోడలు కూడా కడిగేసాం బాగా డస్ట్ నిండిందని. ఇదిగోండి ఇలా పైకి వెళ్తే స్టీల్ గ్రిల్స్.
ఇక్కడ ఓపెన్గా మిర్రర్ ఇక్కడ ఒకటి ఇచ్చుకున్నాము. సన్ సైడ్ ఇక్కడ, ఇక్కడికి వచ్చేస్తే ఒకవేళ స్టోరేజ్ పర్పస్ ఇదంతా సన్ సైడ్, కింద నుంచి సన్ సైడ్ ఉంటుంది. గ్రిల్స్ మళ్ళీ పైకి వెళ్ళడానికి. ఇదిగోండి స్టీల్ గ్రిల్స్. అవన్నీ నేను కడుగుతుంటే ట్యాంక్ నిండి వాటర్ అంతా పోయిందనమాట. ట్యాంక్. మా ఇంటి వెనక గుడి ఉంది, రామాలయం, సారీ శివాలయం, ఆంజనేయ స్వామి టెంపుల్ రెండు కలిపి. అదిగోండి రెండు గోపురాలు కనిపిస్తాయి. పైకి ఎక్కాను. టెంపుల్ అయితే ఇంటి పక్కనే, పెద్దగా దూరం కూడా నడిచే పని లేదు. రేపు శ్రీరామనవమి వేడుకలు ఇక్కడే జరుగుతాయి ఈ టెంపుల్లో. రెడీ చేస్తున్నారు, దానికే మొత్తం అంతా క్లీన్ చేసేసారు. ఇది ఫైనల్గా మా ఊరు పల్లెటూరు, మా ఊరు పల్లెటూరు అని ఉంది కదా సాంగ్, అదనమాట. మా ఇంటి దగ్గర ఇలా మేము ఊరు వచ్చినప్పుడు ఇలా ఎంజాయ్ చేస్తూ ఉంటాం అనమాట. హైవే మీద ఇల్లు అవడం వల్ల బాగా పల్లెటూరు, చెట్లు అంతా, పైనుంచి వ్యూ ఇలా ఉంటుంది. ఓపెన్ ప్లేస్ ఎక్కువ మరి మా ఇంట్లో. మా ఇల్లు మా చుట్టాల్లో కూడా కొంతమందికి తెలీదు, సో అందుకని నేను ఈ వీడియో తీసి పెడుతున్నాను, ఆల్మోస్ట్ అందరూ చూస్తారని. ఇక్కడ కూడా ఒక ఇల్లు స్టార్ట్ చేస్తారు త్వరలో. మొన్ననే పాత పెంకుటిల్లు ఉంటే పడేసేశారు. పాత పెంకుటిల్లు అంటే గుర్తొచ్చింది, మీకు ఇంకొకటి చూపిస్తాను. యాక్చువల్లీ మా అత్తగారు మా మామగారికి వాళ్ళ అమ్మ వాళ్ళు కట్టించి ఇచ్చిన ఇల్లు అనమాట ఇది. ఇది మొన్నటి వరకు మేమున్న ఇల్లు. భవంత్ అంటారు కదా, బెంగళూరు పెంకుతో ఉంటుంది. అది కట్టి కూడా దాదాపు ఎయిటీ ఇయర్స్ అయిపోయింది. ఎందుకంటే మా మామగారు పుట్టినప్పుడు చేయించారంట. మా మామగారికి ఇప్పుడు ఎయిటీ సెవెన్ ఇయర్స్. సో మా మామగారు చిన్నప్పుడు కట్టారు కాబట్టి సెవెన్ ఇయర్స్ ఆ ఏజ్లో, ఎయిటీ సెవెన్ ఇయర్స్ టోటల్గా ఆయనకి. సో ఎయిటీ ఇయర్స్ అయింది ఆ ఇల్లు కట్టి. ఆ ఇల్లు మేము ఈ మధ్యనే అమ్మేసేసాం. ఈ బన్ ఈ భవంతేనమాట.
ఇది మా ఇల్లు. అది ఏంటంటే ఈ బిల్డింగ్ కట్టిన తర్వాత ఆ ఇల్లును అమ్మేసేసుకున్నాము. సో అక్కడ నుంచి ఇక్కడికి వచ్చేసాం అనమాట. మాకు ఫైనల్గా బాల్కనీ వ్యూ ఇది ఫ్రెండ్స్. మా ఇల్లు ఎలా ఉంది లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి ఒకసారి. అదనమాట మా హోమ్ టూర్. బయట వైపు కూడా సీలింగ్ చేయించాము మొత్తం. వచ్చినప్పుడు నేను మ్యాక్సిమం ఇక్కడ కుర్చీ కూడా వేసుకోను, కింద కూర్చుండిపోతాను ఇలాగా. అది ఓకే ఫ్రెండ్స్, ఇది ఫైనల్గా చూసారు కదా. ఇక్కడ నుంచి చూస్తే లోపల వ్యూ కనిపిస్తుందని అనుకుంటున్నాను, కనిపించకపోతే కొంచెం ముందుకు వెళ్తాను. చాలా పెద్ద ఇల్లు, ఎంతమంది చుట్టాలు వచ్చినా ఇంట్లో, కాకపోతే మంచాలు లేవు కానీ కింద అయితే పడుకోవచ్చు, అంత పెద్ద.
ఇది ఫైనల్గా మా home tour.
Okay friends, bye bye.
Thanks for watching. Please like, share and subscribe my channel.